So what is the beach name?
It's not a beach. It's a uh,
Coral Island.
Coral Island.
It's a coral island.
The name is Coral Island.
ఇప్పుడు మనం
The island is only one island.
ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ఐలాండ్స్ ఉంటాయండి.
That island only eight kilometer.
సింగపూర్ అనేది ఒక island. ఇవన్నీ కూడా ఐలాండ్స్. అవి చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలో భూమి ఉంటుంది.
All right.
కాకినాడలో ఓప్ Island అని ఒకటి ఉంటుంది, అవి కూడా ఐలాండ్. అది ఐలాండ్ అంటే చుట్టూ వాటర్ ఉండి చుట్టూ వాటర్ ఉండి మధ్యలో భూభాగం ఉంటే దాన్ని ఐలాండ్ అంటారండి.
Okay, get ready.
ఇప్పుడు ఐలాండ్లో ఇప్పుడు ఫిజ్ వాటర్ యాక్టివిటీస్ చేయడానికి, అడ్వెంచర్ స్పోర్ట్స్ చేయడానికి we are going. Already మన జెస్సీ డీటెయిల్స్ అన్ని చెప్పాడు.
Hello, welcome to Koh Lan Island, Pattaya, Pattaya. Come to see Koh Lan Island.
Okay, island name Koh Lan Island.
Now we are going to Coral Island. Coral, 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 coral.
We are going to Koh Lan Island, coral island. Island అంటే చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలో మధ్యలో ల్యాండ్ ఉంటుంది. ఇక్కడ మేము ఒక బోట్లో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి రకరకాల యాక్టివిటీస్ చూడడం మొదలు పెడతాం. ఇప్పుడు మనం రకరకాల యాక్టివిటీస్ చూడడం కోసం వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ చూడండి, అందరూ వచ్చారు. నంబర్ ఆఫ్ పర్సన్ జనం చూడండి, ఎంత చూసినా జనం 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 జనం, ఎంత జనం అన్నారు చూడండి. టూరిస్టులు రకరకాల దేశాల నుంచి వస్తున్నారండి ఇక్కడ. Thailand నుంచి వస్తున్నారు, ఇక్కడ లోకల్ పీపులే. అండ్ వియత్నాం నుంచి వస్తున్నారు, అండ్ తైవాన్ నుంచి వస్తున్నారు, సింగపూర్ నుంచి వస్తున్నారు, మలేషియా నుంచి వస్తున్నారు, చైనా నుంచి వస్తున్నారు. Lot of people are there. So మా వాళ్ళందరూ ఫోటో తీయించుకోవడానికి రెడీగా ఉన్నారండి. This is our gang, this is our gang. Right, thank you. ఇది చూసారు కండి, ఇది Pattaya, Pattaya city. So Pattaya city నుంచి ఇప్పుడు కోరల్ ఐలాండ్ ఏదైతే ఉందో కోరల్ ఐలాండ్ మనం వెళ్తున్నాం. ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి, మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇది. ఎంజాయ్ చేయొచ్చు మీరు ఈ లైఫ్లో ఎప్పుడైనా సరే. ఇంకో చోటకి వెళ్తేనే కొత్త విషయాలు తెలుస్తాయి, కొత్త జోష్ వస్తుంది, కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కాన్ఫిడెన్స్ లెవెల్స్ వస్తాయి. ఎందుకంటే భిన్నమైన పీపుల్, భిన్నమైన వ్యక్తులు, భిన్నమైన సంస్కృతి మధ్య ఎక్కువ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడున్న వాళ్ళు ఎక్కడ ఉండడం కంటే ఇలా టూరిజం, మీ ఊరు పక్క ఊరు, ఆ పక్క జిల్లా, పక్క రాష్ట్రం, పక్క దేశం, అలా తిరుగుతూ అప్పుడప్పుడు మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకోండి, ఎనర్జీగా మారుకొని. చూసుకోరండి ఎన్ని ఉన్నాయో మీకు బోట్స్ ఎన్ని ఉన్నాయో చూసారు కదా. All are boats, number of boats. So almost all అందరూ కూడా మంచి జోస్ మీద వచ్చారు. కాస్త ఖర్చు ఎక్కువనేట్టు అనిపిస్తుంటుంది, కానీ మనం పొందే ఎనర్జీ కావచ్చు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కావచ్చు, రిఫ్రెష్ కావచ్చు, కొన్నాళ్ళ తర్వాత అది నెగ్లిజిబుల్గా అనిపిస్తుంది. So let us the people are చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. So lot of people are there, lot of people are there are waiting to go. So ఇక్కడ ఉన్నాడు చూడండి వంశీ, చూడండి మంచి ఫోజ్ కొడుతున్నాడు ఆయన. రేపు కాబోయే ఫిల్మ్ డైరెక్టర్ ఆయనే. వాళ్ళ ఫాదర్ చూడండి కొడుకు ముచ్చటగా వీడియో తీస్తున్నాడు. Our our Pavan is coming, is our team manager, I R C T C manager.
ఇవన్నీ షిప్పులు అండి, అద్భుతమైనది. ఇక గుప్తా గారు అండి మంచి బిల్డర్, కన్స్ట్రక్టర్. వాళ్ళ అమ్మాయి ఏమో లండన్లో ఉంది, అబ్బాయి ఏమో అమెరికాలో ఉన్నాడు. విజయలక్ష్మి గారు ఏమో సైన్స్ టీచర్ అండి, గవర్నమెంట్ తెలంగాణ హై స్కూల్కి ఆవిడ సైన్స్ టీచర్ అండి. చూసారా కపుల్ ఎంత బాగున్నారు, న్యూలీ మ్యారీడ్ కపుల్ లాగా ఉన్నారు. అలా ఉండాలి ఎప్పుడు కూడా. చూడండి చక్కగా హ్యాపీగా అందరూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, ఇంకా ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళడానికి అందరూ కూడా డైనమిక్గా ఉండాలి. అడ్వెంచరస్ స్పోర్ట్స్ అంటాం. బాడీలో ఎడ్రినలిన్ బ్లడ్ లాగా వచ్చినప్పుడు ఆ సిగ్గు, బిడియం, భయం, ఆందోళన అన్నీ పోయి కాన్ఫిడెన్స్ వచ్చే యాక్టివిటీస్ అడ్వెంచర్ యాక్టివిటీస్.
போட்டோவே எடுத்துட்டு அங்கேயே எடுத்துக்கோ.
అవన్నీ తిరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు చూడండి మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. విపరీతమైన జనం అండి. ఈరోజు ముందే చెప్పాడు, ఈరోజు చాలా జనం ఉంటారు, మనకు అవకాశం దొరుకుతుందో లేదో తెలియదు, అంచేత ఎర్లీగా వెళ్ళాలని మేము చాలా అందరూ ఎర్లీగా చేసాం. కొంతమంది లేట్ చేశారండి.
在哪里？我说了要看好前面，把口罩
是毛巾一样，我们就跟着他们走，所以说人很多了，找一个人不容易，而且你要整个来这样的。
我要照吗？你帮我拿一下，我去照一张。
你走丢了，我还你拿下来，这个不好看，对不对？OK，来，准备好一下，这个拿下来，夫妻可以一起拍啊，傻逼的一起拍。OK，来，
注一点啊，来。
我记不了你，我还有你的照片。OK，来。
ఇప్పుడు మేము ఎక్కబోయే బోట్ ఇదే అండి. ఇప్పుడు బోట్లో మేము జర్నీ చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు చూస్తారా ఇవన్నీ, దీన్ని ఒకదాన్ని ఒకదాన్ని దాటుకుంటూ అక్కడికి వెళ్ళాలి. ఓకే, దాని మీద జర్నీ చేసి అక్కడి నుంచి రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలి. ఇదంతా కూడా మా టీం అండి. ఇది ట్వంటీ సెవెన్ మెంబర్స్ టీమ్. ఇది twenty eighth member is our team manager, I R C T C manager Pavan గారు. Say hi, say hi, hi. బాగా ఎంజాయ్ చేయండి. వాటర్ స్పోర్ట్స్ అనేది మీకు కొత్త, మేము విశాఖపట్నంలో ఉంటాం కాబట్టి మాకు ఎప్పుడు కూడా సముద్రం పక్కన ఉంటాం, ఇలా జిడ్డు కార్చుకుంటూనే ఉంటాం. ఇక్కడ మన భువన్ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, మోర్ మోస్ట్ యాక్టివ్, అంటే వేరు వేరు వీడియోలు వస్తుంది కదా పర్లేదు, most active person in the this team.
అబ్బా అన్నయ్య చాలు.
เบิกตังค์เนี้ยไปเบิกตังค์กันนะไปเบิกตังค์กันนะผมเนี่ยเบิกแต่เช้าเลย ให้เบิก ผมเนี่ยเบิกแต่เช้าเลย
వేరు వేరు వీడియోలో వస్తుంది మీకు,
ตังค์ไม่มาไม่ทำงาน
వచ్చేస్తుంది. అది వేరు వేరు వీడియోలో నలా పాట వస్తుంది. అంచేత ఏంటంటే అది దేనికి దానికి కొత్తగానే ఉంటుంది. ఇది ఊగుతుంది, మన వాళ్ళు తైతక్కలాడుతున్నారు, మంచి ఎంజాయ్మెంట్. కొంచెం భయం ఉంటుంది, ఆ మాత్రం భయం ఉండాలంటే బ్లడ్లో గడ్డిని వెళ్ళకపోతే ఆ మజా ఉండదు. అందుకే రామ్ గోపాల్ ఆర్ఆర్ సినిమాలు మనం చూస్తూ ఉంటాం, అంతకంటే బాగుంటుంది. అడ్వెంచర్ యాక్టివిటీస్ చేసిన వాళ్ళందరూ కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుందండి బాగా. ఎప్పుడు కాన్ఫిడెన్స్ పెరగాలంటే అక్కడ కూర్చోవద్దు, do something new, do something new, do something innovative. అంతేగాని అక్కడే కూర్చోవద్దండి. అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా రాదు. కెమెరాని ఫో ఫో కెమెరాని ఫేస్ చేసిన వాళ్ళకి భయం తగ్గుతుంది. షైనెస్, యాంగ్జైటీ, టెన్షన్ తగ్గాలంటే you need to face the camera, you need to go for any activity, adventure activities. Hi, what's your good name? What's your good name? What's
phone.
పాప our captain our captain our captain I love you Rajas and Ranesh.
ป๊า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  ป๊า
I want to sit here only because
Okay. Okay sir, please sit down, please sit down, everybody sit down.
సరిపోతుంది సరిపోతుంది పర్లేదు.
Life jacket हम दे देंगे, आप बैठ जाइए।
నేను యాక్చువల్గా ఇటువంటి చాలా చేస్తాను, ఎక్కడ నిలబడిపోతాను నేను
आप बस बैठ जाइए, आगे खाली चार जने, आप बैठ जाइए।
Number of times ఇటువంటి చేస్తాను,
Okay, everybody give me the sit down please.
Ma'am please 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 sit down.
ముంబైలో కానీ వైజాగ్లో కానీ కేరళలో కానీ.
Sir life jacket मैं दे दूंगा, बैठ जाइए।
Give me the sit down please. Sit.
अभी हम पैरासेलिंग पे जा रहे हैं, हो सकता है वहां पे आज बहुत बड़ा चार्टर हो, तो हमें सबसे पहले जाके पैरासेलिंग कर लेनी है, उसके बाद मैं आपको अच्छे से ब्रीफिंग दे दूंगा, ठीक है? क्लियर है सर? हाँ हाँ। पैरासेलिंग करते वक्त मैं आपको बताता हूँ आपको करना क्या। चलिए, मैं नहीं चाहता आपका टाइम खराब हो, लाइन में लाइफ डेढ़ घंटा लग जाए। Sir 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 please sit down, sir please sit down.
ఒకసారి
बैठ जाइए, बैठ जाइए, बैठ जाइए।
ఇప్పుడు మనం బోటింగ్కి వెళ్తున్నామండి, కోరల్ ఐలాండ్ దగ్గరికి వెళ్తున్నాం. మళ్ళీ రౌండ్ ట్రిప్ వేసి మళ్ళీ వెనక్కి వస్తాం. చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. అందరూ కూడా అడ్వెంచరస్గా చేస్తున్నారండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా, థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారు.
कोई पेपरमेंट
కొంతమంది భయపడుతున్నారు, భయంలో కూడా థ్రిల్లింగ్ ఉంటుంది. హారర్ మూవీస్ ఎంత చూస్తాం అందుకే చూస్తాం. ఎనీ అడ్వెంచర్ గేమ్స్లో కానీ స్పోర్ట్స్లో కానీ ఒక థ్రిల్లింగ్ ఉంటుంది, ఒక అనుభూతి ఉంటుంది, ఒక భయం ఉంటుంది, అడ్రినల్ ఫ్లో కూడా ఉంటుంది. మీరు ఎక్కడ చూసినా సరే పారాగ్లైడింగ్ దగ్గర నుంచి అన్నీ ఉంటుంది. చూడండి అక్కడ పారాగ్లైడింగ్ జరుగుతుంది. So paragliding is going on.
Peppermint था, पेपरमेंट
เปปเปอร์มินต์ค่ะ
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాదేనా? ఇక్కడ వేరే వేరే స్టేట్ నుంచి వచ్చారు, ఒరిస్సా నుంచి, బెంగళూరు నుంచి, విజయవాడ నుంచి. ఓ నన్ను
वहां पे ऑलरेडी चार्टर आ चुके हैं, सारे लोग।
నన్ను రానివ్వలేదండి అక్కడికి. నేను బలవంతంగా ఫోర్స్ చేసి మరీ వచ్చాను నేను. ఎందుకంటే ఫ్రంట్ కూర్చుంటాను కానీ తీయడం కుదరదు, చాలా స్పీడ్గా వెళ్తుంది, నన్ను నిలబడినివ్వడం లేదు వీళ్ళు.
सबसे पहले
వద్దు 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 అని తినేస్తున్నారు. నేను ముద్దు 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 అని ఇక్కడ రావడానికి ట్రై చేస్తున్నానండి.
बॉडीगार्ड जब आपको लाइफ जैकेट बनाएगा, आपको ऑटोमेटिकली फ्लाई कर जाओगे। ओके, एक और
సో చాలా ఎక్కువ బ్రీజ్ వస్తుందండి, గాలి ఎక్కువగా ఉంది.
के बाद मैं आपको ब्रीफ कर दूंगा अच्छे से सारा कुछ, ओके? मैं नहीं चाहता आपका एक एक घंटा लाइन में खराब हो।
ఇది చూడండి, ఇది రెస్టారెంట్, ఇది బోట్ రెస్టారెంట్, ఇది సన్ కేర్.
सबसे पहले सारा सामान रख के आपको उसी लाइन में लगना है, टिकट ही आपको देखना है।
బహుశా ఇక్కడ ఎక్కువ నైట్ యాక్టివిటీ జరుగుతాయి అనుకుంటా, పగలు ఇంకెవరు లేరు, లేకపోతే కాసేపు నాకు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం మార్నింగ్లో ఉన్నాం, ఇప్పుడు ఎయిట్ టు ఎయిట్ థర్టీ మించి అవ్వలేదు మార్నింగ్. అది
पैरासेलिंग आपकी कंपनी की तरफ से
చాలా బాగుందండి, హ్యాపీగా ఉంది. మంచి బ్రీజు, కొట్టుపోదామని అంత బ్రీజ్ ఉంది. మంచి స్పీడ్గా కూడా డ్రైవ్ చేస్తున్నాడు. అడ్రినలిన్ ఫ్లో వస్తుంది. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా గెంతులు వేసుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. హుషారు జోష్ తోటి ముందుకెళ్తున్నారు.
थोड़ा सा जल्दी करना है, बस दस मिनट के लिए कॉपरेट कर दो, सबके आगे लगवा के पैरासेलिंग करा दो।
Thank you. ఇది కొరల్ ఐలాండ్ అండి. కొరల్ ఐలాండ్ చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ నుంచి రకరకాల అడ్వెంచర్ యాక్టివిటీస్ ఉంటుంది. అనుకోకుండా నా మెమరీ కార్డ్ ఫిల్ అయిపోయింది, అదేమో నా రిసార్ట్స్లో ఉండిపోయిందండి. అందుచేత చాలా వీడియోలు తీయలేకపోయాను. ఇప్పుడు కొన్ని డిలీట్ చేసి తీయవలసి వస్తుంది. ఇది వండర్ఫుల్ ప్లేస్ అండి. ఇది ఎక్కడ చూసినా సరే జనం ఆనందంతో విపరీతమైన హ్యాపీనెస్ తోటి ఉన్నారు. ఇక్కడ వియత్నాం నుంచి వస్తారు, చైనా నుంచి వస్తారు, సింగపూర్ నుంచి వస్తారు, తైవాన్ నుంచి వస్తారు, రకరకాల చుట్టూ ఉన్న అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు ఇండోనేషియాలో ఉన్న వాళ్ళలాగా, లేదంటే మలేషియాలో ఉన్న వాళ్ళు, లేదంటే రకరకాల ప్లేస్ నుంచి వస్తూనే ఉంటారు. కాబట్టి ఇది ఎక్స్ట్రాడినరీ ప్లేస్ అండి. ఇది చూడడానికి బాగుంది, టూరిజం బేస్డ్ ప్లేస్, ఇది చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు అండర్ సీలోకి వెళ్ళామండి. అండర్ సీలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎక్స్పీరియన్స్ చేశారు, ఆనందంగా ఫీల్ అయ్యారు, సంతోషంగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఇప్పుడు అందరూ కూడా రకరకాల యాక్టివిటీ చేశారు, యాక్టివిటీ చేశారు. ఈ యాక్టివిటీ చేసిన వాళ్ళందరూ కూడా ఆక్సిజన్ తోటి వెళ్ళి సిలిండర్లు పెట్టుకుని ఆకాశంలోకి వెళ్ళి వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. మంది ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా ఎంజాయ్ చేస్తున్నారా? ఇది మామూలు ఆనందమా? గుణ సినిమాలో శ్రీకృష్ణుడు, ఇది మామూలు ప్రేమ, అపూర్వమైన ప్రేమ. చూడండి మా వాళ్ళందరూ. నాకు ఆకలేస్తుందండి. ఇక్కడ ఎవ్వరు కూడా భోజనం చేయడానికి లేదు. ఎక్కడో ఐలాండ్లో ఉన్నాం, సముద్రం మధ్యలో. ఇంటికి వెళ్ళాలంటే చాలా కష్టం. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ప్రపంచంలోని, ఎన్నో వైవిధ్యాలండి, ఎన్నో దేశాలు, ఎన్నో సాంప్రదాయాలు. అసలు లాంగ్వేజ్ ఒకరికొకరు కూడా అర్థం కాదు. అటువంటి పొజిషన్లో ఇక్కడ మంచి మంచి ఫ్రూట్స్ దొరుకుతాయండి. ఆ ఫ్రూట్స్ అది తినడానికి నేను రెడీగా ఉన్నాను. Look at it.